దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయం ఇచ్చిన దైవదాసులు దాసురానికి, అలాగనే ఇక్కడికి వచ్చిన దాసులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ, బంధుమిత్రులకి, ఆత్మీయులకి నా ప్రత్యేకమైన వందనాలు. మరి శ్రీనివాసరావు గారిని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ దినాన్ని ఏర్పాటు చే నేను కొద్ది మాటలు తెలియచేయాలని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడుతున్నాను. దాసులు చక్కని వాక్య పరిచర్యలు, బిడ్డలు చక్కని వంటి అనుభవాలను పంచుకున్నారు. అందుని బట్టి ప్రభు మనం ఇక్కడికి దేవుడు నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకోమన్నారు. ఇప్పుడు శ్రీనివాసరావు గారు చనిపోయారని మనం జ్ఞాపకం. లోక సంబంధముగా మనుషులు మరణించారు అంటారు, కానీ ఈ బైబుల్ మాన్యువల్ బుక్ మాత్రం మనుష్యుడు నిద్రిస్తాడు అని చెప్తుంది. ఋగ్వేదం చదివినా, చతుర్వేదం చదివినా, భగవద్గీత చదివినా, ఖురాన్ చదివినా, ఎన్నో మత గ్రంథాలు చదివినా మానవుడు మరణించడు, ఇక లేడు అనే పదం కాదు, మానవుడికి మరొక జీవితం ఉంది అనేది సత్యం చెప్తుంది. కానీ బైబుల్ మాన్యువల్ బుక్ మాత్రం మానవుడు చనిపోడు, మానవుడు విశ్రాంతిలోనికి వెళ్ళాడు. మానవుడు తన ప్రయత్నములను ప్రయాసలు ముగించుకుని ఏం చేస్తాడో తెలుసా? జీవాత్మ పరమాత్మ దగ్గర విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళవలసి ఉన్నది అని ఈ బైబుల్ మాన్యువల్ బుక్ చెప్తుంది. దాసులు చెప్పారు, మళ్ళా దైవాత్మ మానవాత్మతో కలిసి భూమి మీదకి దిగి వస్తుంది అని. అంటే ఇప్పుడు మనము శ్రీనివాసరావు గారిని కోల్పోలేదు. గమనించాలి, క్రైస్తవ యొక్క నియమము, క్రైస్తవ యొక్క నిబద్ధత, క్రైస్తవ యొక్క మార్గము యొక్క సందేశం ఇదే. అది అసాధారణమైనది, అద్భుతమైనది. చూడండి, ఇప్పుడు ఈయనకిచ్చే గౌరవం ఏమిటి? ప్రాణం ఉన్నప్పుడు, జీవముతో ఉన్నప్పుడు ఆయన ఎదురు పడితే ఆయన వెళ్ళమనేంత వరకు కూర్చో ఉండొచ్చు. ఒకవేళ ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఆయన ముందు అతి వినయంతో మాట్లాడుతూ గౌరవం ఇచ్చి ఉండొచ్చు ముఖస్థుతి కొరకు. ఒకవేళ ఆయన ఇప్పుడు ఫిజికల్గా లేడు, కానీ ఇప్పుడు ఆయన కొరకు మనం ఇచ్చేది ఏమిటి అంటే జ్ఞాపకం చేసుకోవడానికి, ఓకే, చూడడానికి వచ్చి ఉండొచ్చు, కొంతమంది భోంచేసి వెళ్ళిపోవడానికి వచ్చి ఉండొచ్చు, కొంతమంది అసలు ఆయనంటూ ఏమిటని తెలుసుకోవడానికి కూడా వచ్చి ఉండొచ్చు. కానీ దేవుడు శ్రీనివాసరావు గారిని నావాడు, నా చెంతకు వచ్చాడు అని కనుపరచడానికి మాత్రమే ఈ యొక్క జ్ఞాపకార్థ కూడిక. అందుకనే కదా దీన్ని ఏంటి మెమరీ కానీ గుర్తు తెచ్చుకుని మనము కృతజ్ఞతలు దేవునికి చెల్లించవలసిన ఒక ప్రతిష్ఠిత దినముగా ఏర్పాటు చేసిన దినము. చూడండి, ఆయన వాడిన బైబిల్ కూడా ఇక్కడే ఉంది. ఆయనకున్న ఆస్తిపాస్తులన్నీ ఇక్కడే ఉన్నాయి. ఆయనకున్న కుటుంబాలు, బంధువులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. మరి ఆయన ఎక్కడికి వెళ్ళాడు అంటే దేవుడు పెట్టిన ఆత్మ మళ్ళా దేవుని దగ్గర విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళింది. అయితే ఆయన పనులు ఆగిపోతాయా? ఆయన ప్రయాస ఆగిపోతుందా? శ్రీనివాసరావు గారి ఆశయాలు ఆగిపోతాయా? ఆలోచనలు ఆగిపోతాయా? లేకపోతే ఆయన ఉద్దేశించిన సంకల్పం ఆగిపోద్దా? అంటే చాలా మంది అనుకోవచ్చు, ఇక ఆగిపోయాడు, ఆగిపోయింది, ఆగిపోతుంది, లేదా ఆగి అయిపోయింది అనుకోవచ్చు. కానీ మరొకడు ప్రతి వ్యక్తి గమనించవలసింది ఏంటంటే, జీవాత్మగా ఇప్పుడు వరకు ఒక శ్రీనివాసరావు గారు పరమాత్మను ఏడుకొని మాత్రమే పనిచేశాడు. అయితే ఇప్పుడు జీవాత్మ పరమాత్మ కలిసి పై నుండి తాను చేయవలసిన పని కొరకు ప్రార్థన చేస్తాడండి. అది గుర్తు పెట్టుకోవాలమ్మా. మరణం ఒక్కటే ముగింపు కాదు, మరణము తర్వాత ఉన్న జీవితము అద్భుతమైనది. హల్లెలూయా. ఇప్పుడు మనుషులుగా మనం ఇచ్చే గౌరవం ఏంటో తెలుసండి. ఒకవేళ ఆయన జీవముగా పడి ఉండి ఆత్మ వెడిలిపోయిన తర్వాత ఎంత త్వరగా అక్కడ పడేద్దామని ఆలోచించి ఉండొచ్చు. ఒకవేళ అది తర్వాత ఈ యొక్క మెమరీ ప్రేయర్ ఎంతసేపు అయిపోతుందో తెలియదు, అయిపోతే త్వరగా మన ఇంట్లోకి వెళ్ళిపోవాలని అనుకోవచ్చు. కానీ జీవాత్ముడు అలా అను పరమాత్ముడు అలా అనుకోడు. ఈ జీవము చెయ్యవలసిన బాధ్యతలను గుర్తుపెట్టుకుంటాడు. అసంపూర్ణులుగా విడిచిపెట్టే వంటి వాడు కాదండి దేవుడు. అయితే ఒక వ్యక్తి ఫిజికల్ గా కనిపిస్తేనే సంపూర్ణం అవుతాయి ఇవన్నీ అనుకోవడం కూడా మానవుని యొక్క అసమర్థతతో కూడిన అనాలోచన. కానీ దేవుడు అనే వ్యక్తి ఎలాగైనా కార్యములు చేస్తాడు. ఏమండి, ఒక శ్రీనివాసరావు గారు లేని లోటు ఎవరికి కనిపించట్లేదు, ఎవరికి కనిపించదు. ఎందుకంటే కుటుంబముగా మరి ఉషా గారికి బిడ్డలకి నా తండ్రి ఉంటే ఇలా చేసేవాడేమో, నా భర్త ఉంటే ఇలా చేసేవాడేమో, ఒక నా భర్త ఉంటే వీళ్ళందరూ ఎలా ఉండేవారో, నేను ఇంకా ఎలా. కానీ ఇప్పుడు ఒక శ్రీనివాసరావు గారే పని చేయడండి. ఏ జీవము దగ్గరికి వెళ్ళాడో తెలుసా? ఆయన పరమాత్మ దగ్గరికి వెళ్ళాడు. ఏమండి, పరమాత్మ దగ్గరికి ఎలా వెళతాడు అంటే, బైబిల్ గ్రంథం ఒకటి చెప్తుంది, మానవుడు ఈ లోకమును విడిలిపోయిన తరువాత ఈ లోకము నుండి ఏమి తీసుకు వెళ్ళదు, వెళ్ళలేడు అని ప్రపంచమంతా చెప్పుద్ది. ఏమంటో తెలుసా? ఇదిగో ఒకవేళ పెట్టెలో పెట్టిన బట్టలు కూడా తీసుకెళ్ళడే, ఇదిగో ఇక్కడ పెట్టిన బైబిల్ కూడా తీసుకెళ్ళలేదే, తనకిష్టమైనది ఏది తీసుకువెళ్ళలేడే, అయితే తన శరీరం కూడా తనతో వెళ్ళదే. అయితే ఒక వ్యక్తి భూమి మీద మరణించిన తర్వాత ఏం తీసుకువెళతాడు అంటే తనతో కూడా తన సత్క్రియలను తీసుకుని వెళతాడు. ఒకప్పుడు తన జీవితంలో ఏ క్రియలు ఉన్నాయో ఆ క్రియలన్నిటినీ యేసుతో కలిసి ఏం చేయబడ్డాడండి? శుద్ధీకరించబడ్డారు. ఆయన క్రీస్తు దైవాత్మతో కలిసి దైవాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని ఏం చేశారో తెలుసండి? తన పాప జీవితాన్ని కడుక్కొని, ప్రకటన గ్రంథంలో ఉంటుంది కదా, మృతులు తమతో పాటు తమ క్రియలను పట్టుకుని వెళ్ళాలి. ఏమిటి మానవుడు ఒక ఒక గ్రాము బంగారమును మోసుకుని వెళ్ళగలడా? చాలా తేలిగ్గా ఉంటుంది. ఒకవేళ ఆ పెట్టెలో వేసినా ఆ మంటల్లో వేసినా కూడా తీసుకుని వెళ్ళలేడు. కానీ మనుష్యుడు మొయ్యలేనంత పాపాన్ని మోసుకుని మూటగట్టుకుని భగవంతుని ఎదుట నిలబడాలి. ఎవరు ఎదురుగా నిలబడాలి? భగవంతుడు ఎదురుగా. ఎవరైనా ఋగ్వేదం చదువుతున్నా, చతుర్వేదం చదువుతున్నా, భగవద్గీత చదువుతున్నా, బైబిల్ చదువుతున్నా, ఖురాన్ చదువుతున్నా, ప్రతి భూమి మీదకు వచ్చిన ప్రతి మానవుడు మానవు యొక్క మాన్యువల్ గా ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ వారి వారి సత్క్రియలను భగవంతుని ఎదుట తీసుకుని వెళ్ళాలి. ఇది సత్యం. ఈ సత్యములో నుంచి ఆ క్రియలను విడిచి జీవించగలిగే జీవితాన్ని శ్రీనివాసరావు గారు ఎరిగారు, హత్తుకున్నారు. ఈరోజు తనతో పాటు తన పాపములను తీసుకుని వెళ్ళలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది గమనించాలండి. మరణం ఒకటే ముగింపు కాదు, మరణము తర్వాత మరలా క్రీస్తుతో పాటు దైవజనులు చెప్పారు, కిందకు వస్తాం, క్రీస్తుతో పాటు మళ్ళా వెళతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నేను ఒక చిన్న మాట చెప్తున్నాను చూడండి. శ్రీనివాసరావు గారు లేరు అనవలసిన అవసరం లేదు, కానీ ఆయన ఉంటే ఎలా పని చేస్తాడో ఆ విభాగములో దేవుడు నిలిచి ఉంటాడు. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మీరు మోసపోకండి, నన్ను ఎక్కరించేవారు ఎవరో ఉండరు. బైబిల్లో ఈ మాట ఉన్నది. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? తీర్పు తీర్చకండి, నేను తీరుస్తాను.
ఒకవేళ లోటు కనిపించి ఉండొచ్చు, కానీ ఆయనకు ఒక డిజైన్ ఉంది, ఆయనకు ఒక ఏర్పాటు ఉంది. ఏమండి, ఒక శ్రీనివాసరావు గారు ఎంతవరకు అభివృద్ధి చెందారు, ఎంతవరకు జీవించారు అనేది ఇప్పుడు సొసైటీ చూస్తుంది. వారి తరములు తరములు కూడా అంటే శ్రీనివాసరావు గారు పిల్లలు ఇలా దీవించబడ్డారు. ఒక ఆయన ఇక్కడ ఉండి అలా చేయగలరా చెప్పండి? చేయలేరండి. పిల్లలు ఇలా చేయండి అలా చేయండి అని చేయలేరు. కానీ ఇప్పుడు దేవుని దగ్గర నుండి ఎలా జీవించాలో అలాగా ఖచ్చితంగా ఇప్పుడు దేవుడే ఏమై ఉన్నాడంటే ఆ ఇంటికి అధ్యక్షుడిగా ఉన్నాడు, అధికారిగా ఉన్నాడు. ఇప్పటి నుంచి శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి దేవుడు నడిపించేవాడు. కానీ ఇప్పటి నుంచి ఎవరు నడిపిస్తారో తెలుసండి? దేవుడు నడిపించడం చూస్తారు, దేవుడు జరిగించడం చూస్తారు. ప్రతి సమాధానానికి, ప్రతి లోటుకి, ప్రతి దానికి దేవుడు సమాధానం చెప్పడం చూస్తారు. ఉషా గారు మీకు కూడా చెప్తున్నాను, ఎందుకంటే దేవుడు ఉద్దేశించిన ఆలోచనలు, దేవుడు ఏర్పాటు చేసిన ఆలోచనలు ఎవరికి కనిపించవంటది? చెవులకు వినిపించవంట, హృదయానికి అగోచరమయ్యే కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మీ పక్షముగా ఎవరు యుద్ధం చేస్తారు? ఇప్పుడు చూడండి, శ్రీనివాసరావు గారు దైవాత్మలో ఉన్నారు. ఇందాక అయ్యగారు చెప్పారు, దేవుడు తన బిడ్డల్ని ఎక్కడ పెట్టుకుంటాడటండి? చెప్పాలి, పక్కన కూర్చోబెట్టుకుంటాడా? ఒకసారి వినండి, ఒక్క నిమిషం, నేను ముగిస్తున్నాను. పక్కన కూర్చోబెట్టుకుంటాడండి. మీరు ఎవరైనా దేవుడు జీవాత్మని ఎక్కడికి తీసుకుని వెళతాడు అనడానికి కొంతమంది రంభా ఊర్వశి పక్కకు తీసుకెళ్తాడా? జీవాత్మని పరమాత్మ ఎక్కడికి తీసుకెళ్తాడు? విలాసవంతమైన జీవితాల దగ్గర తీసుకెళ్తాడా? ఇంకా సుఖభోగాల దగ్గరికి ఆత్మని తీసుకెళ్తాడు? లేదు, జీవాత్మని పరమాత్మ తన కుడులమును ఆనుకునేలా తీసుకుని వెళతాడు. ఇప్పుడు దేవుడు శ్రీనివాసరావు గారిని తన గుండెల దగ్గర పెట్టుకున్నాడు. ఇంతకు ముందు తీసుకునే ఆలోచనలు వేరు, ఇప్పుడు దేవుడు తీసుకునే ఆలోచనలు బహు రోషముగా ఉంటాయి, బహు ఆలోచన పుట్టిస్తాయి, బహు కార్యాలు ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. ఒకవేళ అందరూ వచ్చిన వాళ్ళందరూ, లేదా కొంతమంది అనుకోవచ్చు చేయవలసినవి చాలా ముగించి వెళ్ళారు అని. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన స్టాండ్ తీసుకొని ఇక జరిగిస్తాడండి. మీరందరూ ముఖస్థుతి కొరకు బంధువులుగాను స్నేహితులుగాను వచ్చి ఉండొచ్చు, కానీ దేవునికి ఆయనకి గౌరవం ఇచ్చి దైవాత్మతో కలిసి పని చేయడానికి వెళ్ళారు.
అనే విషయాన్ని గమనించగలిగితే మీరందరూ కూడా దీవించబడతారు. అత్యున్నతమైన కార్యాన్ని, అత్యున్నతమైన సహాయాన్ని వెంటనే ప్రభు తీసుకుని కార్యం చేస్తారని ఈ కొన్ని మాటలు నేను ముగిస్తూ మీ అందరి వినికిడిలో ప్రభు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవదాసురాలికి, సిస్టర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు.